ఆర్మూర్ పట్టణం మామిడిపల్లిలో గల నలంద పాఠశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు మొదట బతుకమ్మలను ఊరేగింపుగా తీసుకుని వచ్చి బతుకమ్మకు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. బతుకమ్మలను పాఠశాల మైదానంలో ఉంచి ఉపాధ్యాయుని విద్యార్థులు అందరూ కలిసి ఆటపాటలతో బతుకమ్మ నృత్యాలు చేయడం జరిగింది. పాఠశాల యాజమాన్యం కరస్పాండెంట్ ప్రసాద్, ప్రిన్సిపాల్ సాగర్లు మాట్లాడుతూ బతుకమ్మ పండుగను 9 రోజులు ఎలా జరుపుకుంటారు, బతుకమ్మ పేర్లను వాటి ప్రాముఖ్యతని విద్యార్థులకు తెలియజేశారు. తదుపరి బతుకమ్మని ఊరేగింపుగా తీసుకుని చెరువు వద్ద నిమజ్జనం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొని బతుకమ్మ వేడుకలను విజయవంతం చేశారు.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్న కాడ ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్న కాడ ఉయ్యాలో. పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో. పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తారమాస ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తారమాస ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. 12 నాడు ఉయ్యాలో, పాత వడ్డ గుళ్ళు ఉయ్యాలో. 12 నాడు ఉయ్యాలో, పాత వడ్డ గుళ్ళు ఉయ్యాలో. తెల్ల ఎములాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో. తెల్ల ఎములాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో. నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో. నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో. పచ్చ పచ్చై గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పచ్చ పచ్చై గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పచ్చయి పర్వతాలు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో. పచ్చయి పర్వతాలు.
ఉయ్యాలో మల్లన్న గుళ్ళో ఉయ్యాలో. పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో. పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ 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 ఉయ్యాలో. ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో. ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో. ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో. ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో. ఎట్ల ఒత్తు సెల్లెలుయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో. ఎట్ల ఒత్తు సెల్లెలుయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో. ఏరుకు ఎలుపల్ల ఉయ్యాలో, తలుపు అడ్డమాయ ఉయ్యాలో. ఏరుకు ఎలుపల్ల ఉయ్యాలో, తలుపు అడ్డమాయ ఉయ్యాలో. తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలలు ఉయ్యాలో. తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలలు ఉయ్యాలో. ఎండి శీల కింద ఉయ్యాలో, ఎలపత్తి సెట్టు ఉయ్యాలో. ఎండి శీల కింద ఉయ్యాలో.
Straight out. OS కూడా. దా.
ఒక షాపు ఓపెన్ చేసినారు కొత్తగా. అనంత్ ఏమంటారు, కొద్దిగా పిల్లలతో చేసింది. మాట్లాడు.
Switch off your lights and fans. Come in a line. Boys, get down. All the boys, come in line.
దిగండి, అందరూ ఒక్కొక్కరు అంటే కష్టం.
ఇంకా కొంచెం లోపలికి పోయి.
వాళ్ళు ఎవరు? ఏ అమ్మా, అటు
ఇట్లా.
తీయ, ఇప్పుడు ఫోటో తీ. ఫోటో, వీడియో, వీడియో ఫోటో రెండా? ఏ, అది తాంబాలు విడిసెట్టు రా ఇంత.
ముంచితే అదే బతుకమ్మ.
ఇది చూడు.
ఓకే, వెరీ గుడ్. లేరు పిల్లలు లేరు.
పెట్టు ప్రణతి.
జాగ్రత్త జాగ్రత్త పట్టుకో.
నీళ్ళు ఇట్లాను.